ఇప్పుడు దాకా బయట ఏం చేస్తున్నారా?
ఇతని పేరు భూపతి. ఈ ఊరికి మకుటం లేని మహారాజు నాగేంద్ర భూపతి. దయ తెలిస్తే భూపతి, నాశనం కోరితే నాగుబాబు. ఇతని పక్కన ఉన్నాడు చూడండి, వడ్డీకి వడ్డీ రాసి అమాయకులైన పేదవాళ్ళని బలి తీసుకునే ఒక నరరూపాల రాక్షసుడు. చూడటానికి చాలా చాలా మంచివాళ్ళ కనిపిస్తాడు, కానీ ఇతని నోటి విష జ్వాలలు మాత్రమే. ఈ భూపతి గారు డబ్బుందనే గర్వంతో, డబ్బుందనే అహంకారంతో దేన్నైనా కొనవచ్చు, దేన్నైనా చేయొచ్చు, ఎంతమందినైనా చంపొచ్చనే ధోరణి కలవాడు. ఇక చూడండి జరిగే కథలో ఈయన ఎలా చేస్తాడో, ఎంతమంది జీవితాలను చేస్తాడో జరిగే కథలో మీరే చూడండి.
చిరాల గ్రామంలో మనకు ఎంతమంది అప్పు ఉన్నారు, ఎంతమంది జమ చేశారు, ఎంతమంది జమ చేయలేదో ఒక్కసారి లిస్టు చదువు.
అలాగేనండి.
కామయ్య.
అయ్యా,
చెప్పు కామయ్య.
తొండపు శ్రీనివాసరెడ్డి
తొండపి శ్రీనివాసరెడ్డి గారు ఈ సంవత్సరం మనకు ఎంత జమ చేశారు?
ఎంత జమ చేశారు? పూర్తిగా జమ చేశారండి వారు.
Right, all right, next.
Mulagondla Venkatareddy, Mulagondla Venkatareddy గారు
చెప్పు.
మూలగొండ్ల వెంకటరెడ్డి గారు ఈ సంవత్సరం కొంచెం సగం ఇచ్చి సగం అయ్యి ఆపే ఆపారండి.
Right, all right, next.
Sheikh Hussain Saheb గారు వారి ఇంటికి పోగానే డబ్బులు ఇవ్వమని అడిగితే కుక్కను వదిలిపెట్టాడండి వాడు.
కుక్కని నీటి మీదకి వదిలిపెట్టాడా?
నాకు భయమే ఊరికొచ్చానండి.
దుర్మార్గం. తర్వాత
కానీ షేక్ సస్త దస్తగిరి గారు వారు ఈ సంవత్సరం మిరపకాయలు అమ్మిన తర్వాత ఇస్తానన్నారండి. ఇక అందరు బాకీలు జమ అయినట్టేనండి దగ్గర దగ్గర.
లెక్కలు మొత్తం కరెక్టే ఉన్నాయి కదా?
కరెక్ట్గా ఉన్నాయండి.
రైట్.
బాబు గారు మీరా?
నానా.